Telangana రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందన్నారు వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మలోత్ రామ్దాస్ నాయక్. ఆదివారం వైరాలో జరిగే జాబ్ మేళాలో దాదాపు తొంభై ఐదు కంపెనీలు పాల్గొంటాయన్నారు. ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల మంది నిరుద్యోగులు ఎన్రోల్ చేసుకున్నారని అన్నారు. ఇదే దేశంపై వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్తో మా ప్రతినిధి దేవేందర్ ఫేస్ టు ఫేస్.
నిరుద్యోగ యువతీ యువకులకు పెద్దపీట వేస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. రేపు వైరాలో జరిగే మెగా జాబ్ మేళాకు సంబంధించి దాదాపు తొంభై ఐదు కంపెనీలతో ఇప్పటి వరకు కూడా ఆరు వేల ఏడు వందల మంది ఎన్రోల్ చేసుకున్నట్టు వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ చెప్తున్నారు. సో ప్రస్తుతం మనతో వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ఇప్పటి వరకు కూడా ఇది అతిపెద్ద గిరిజన ప్రాంతంగా ఉంది. ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు గిరిజన ప్రాంతంలో జాబ్ మేళాలు జరిగిన దాఖలాలు కూడా లేవు. సో మొట్టమొదటిసారిగా వైరా నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టబోతున్నారు. ఈ జాబ్ మేళాలో దాదాపు ఎన్ని కంపెనీస్ పాల్గొంటున్నారు, అంటే ఆ కంపెనీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎంతమంది ఇప్పటివరకు అభ్యర్థులు రేపు ఈ జాబ్ మేళాకు హాజరు కానున్నారు సార్? ప్రధానంగా
అందరికీ నమస్కారం. వైరా ప్రాంతం పూర్తి గిరిజన ప్రాంతం, గిరిజన నియోజకవర్గం. ఇక్కడంతా రైతు వారి కుటుంబాలు, రైతు కూలీల కుటుంబాలు, చదువుకొని నిరుద్యోగ తిరుగుతున్న ప్రాంతం ఇది. చాలామంది నిరుద్యోగ యువకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. మనం ఈ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు తెలిసిన వాడిగా, బాధలేందో తెలిసిన వాడిని, చదువుకున్న తర్వాత మనం ఏ పని చేయలేని పరిస్థితిలో ఉంటే కుటుంబంలో తల్లిదండ్రులు పూట అన్నం పెట్టలేక మనం వాళ్ళు మనం చూసి బాధపడుతూ ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో పిల్లగాళ్ళు, నిరుద్యోగ యువకులందరూ నాకు టచ్లో ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతున్న సందర్భాన్ని గుర్తు దృష్టిలో పెట్టుకొని నేను కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డది. మనం కూడా ఇప్పటికి ఇప్పటికీ యాభై యాభై వేల ఉద్యోగాలు ఇవ్వగలిగాం. కానీ పూర్తి స్థాయిలో నిరుద్యోగ యువకులకి న్యాయం చేయలేని పరిస్థితి, ఉపాధి కల్పించలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఆరు నెలలకి ఒకసారి అన్ని జిల్లాలో జాబ్ మేళలు నిర్వహించండి. ఇలా చదువుకున్న వాళ్ళు పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు ఉద్యోగం చేసుకోవడానికి, ఆ జీతాన్ని చేసుకోవడానికి కూడా ఇష్టపడుతున్న పరిస్థితి ఉన్నది. చదువుకున్న పిల్లలందరూ ఇలా కూలీలో పోతున్నారు, హోటల్ పనికి పోతున్నారు, ట్రాక్టర్ పనిలో పోతున్నారు, బాధ అనిపిస్తుంది అని చెప్తే వాళ్ళు కూడా నిజమే అని చెప్పేసి ఈ రాష్ట్రంలో సింగరేణి కాలేజ్ వాళ్ళని సహకారంతో జాబ్ మేళలు నిర్వహించే కార్యక్రమం తీసుకున్న పరిస్థితి. అందుకోసం నేను వైరాలో రేపు ఇరవై నాలుగో తారీఖున పెద్ద ఎత్తున తొంభై ఐదు పెద్ద పెద్ద కంపెనీలు రేపు జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఐదు వేల మంది మీరు అను ఐదు వేల మందికి మనం ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం తీసుకుందాం అనుకుంటే ఇప్పటికీ ఆరు వేల ఏడు వందల మంది రిజిస్టర్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఇంకా నాకు తెలిసి ఇంకో వెయ్యి మంది పెరుగుతారు.
అంటే సార్ రేపు అంటే దాదాపు ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయా, లేకుంటే అంటే చిన్న కంపెనీలా, లేకుంటే పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ ఉద్యోగ అవకాశాలను బట్టి ఎంపికైన నిరుద్యోగులకు ఏ విధమైన జీతభత్యాలు చెల్లించే అవకాశం ఉందంటే శాలరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్ రేపు?
ఇప్పుడు విద్యార్హతను బట్టి మనం ఏడో తరగతి నుంచి మొదలు పెట్టుకొని పీజీ దాకా, డిగ్రీ పీజీ దాకా ఆ స్థాయిని బట్టి తీసుకుంటామని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఐటీఐ నుంచి బీటెక్, ఎంటెక్, ఫార్మసీ చదువుకున్న పిల్లలకి ఆ స్థాయిని బట్టి జీతాలు ఇస్తామంటున్నారు. కొన్ని కంపెనీలు జీతాలు ఇచ్చి హాస్టల్ సదుపాయం, భోజనం కూడా మేమే పెడతామని చెప్పేసి ఒక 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 క్యాడర్ వరకు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ అన్ని కంపెనీలు కూడా నిరుద్యోగ యువకుల్ని అవకాశం ఉన్నంత వరకు కాపాడుకుంటున్నాం అని చెప్పేసి ముందుకు వస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎంతమందికి వచ్చినా వచ్చినట్టే, ఊరుకు ఐదుగురికి పది మందికి వచ్చినా కూడా చాలా సంతోషం. ఎందుకంటే నన్ను వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు మా గిరిజన ప్రాంతంలో, గిరిజన ఏరియాలో, రాష్ట్రంలో ఎన్నడూ కూడా జాబ్ మేళా కార్యక్రమం జరగలేదు. ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రభు ప్రభుత్వంతో మాట్లాడి ఈ గిరిజన ప్రాంతాల్లో జాబ్ మేళా పెట్టే కార్యక్రమం మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. చదువుకున్న యువకులకి, యువతి యువకులకి పెద్ద ఎత్తున న్యాయం జరగాలని చెప్పేసి, ఉపాధి రావాలని చెప్పేసి వాళ్ళ స్థాయిని బట్టి జీతాలు ఇచ్చే కంపెనీలే వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా యువకులందరూ కూడా పెద్ద మొత్తంలో పాల్గొనాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం.
అంటే సార్, భద్రాచలం ఐటీకి సంబంధించి ఐటీసీకి సంబంధించిన కంపెనీ కూడా రేపు ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే భద్రాచలం ఐటీసీ కంపెనీ అంటే అది పెద్ద, చాలా పెద్ద కంపెనీ. అందులో హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి. కానీ వాళ్ళతో ఏ విధంగా మాట్లాడారు, వాళ్ళని ఏ విధంగా ఒప్పించారు సార్? ప్రధానంగా ఇక్కడికి రేపు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు కదా, ఏ విధంగా ఒప్పించారు వాళ్ళని?
ఐటీసీ భద్రాచలం బీపీ వాళ్ళు చదువు లేని వాళ్ళు కూడా దాంట్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఏడో తరగతి చదువుకున్నవాడు, డిగ్రీ చదువుకున్నవాడు, ఐటీఐ చదువుకున్న అన్ని రకాలు. ఎందుకంటే అది కంపెనీలు కాబట్టి స్థాయిని బట్టి పనులు ఉంటాయి అక్కడ. కాబట్టి వాళ్ళు కూడా కొంతమంది ఉద్యోగస్తులను తీసుకుంటామని చెప్పేసి ముందుకు వచ్చారు. ఆ ఆ పద్ధతిలో కంపెనీలు చాలామంది కంపెనీలు వస్తున్నాయి. ఈ ప్రయత్నంలో మీరు అందరూ సహకరించాలని మనవి చేస్తూ కంపెనీలందరినీ కూడా ఇంకా మనస్ఫూర్తిగా ఇంకా నలుగురు ఎక్కువ పెరగాలని, ఇంకా నలుగురు ఎక్కువ నిరుద్యోగులని ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు ఇవ్వాలి, ఇప్పియాలన్న తపనతోనే మనం గత నాలుగైదు రోజుల నుంచి గిరిజన ప్రాంతాల్లో యువకులందరినీ కూడా ఉత్తేజపరిచి రేపు జాబ్ మేళా కార్యక్రమం రావాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం.
వైరా గిరిజన ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా నన్ను ఎంతగానో ఇష్టపడి గెలిపించిన ప్రతి ఒక్క హరిజన, గిరిజన నిరుద్యోగ యువతీ యువకులకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఎప్పుడు కూడా నేను ముందుంటాను. రాబోయే అంటే నా ఎమ్మెల్యే పదవీ కాలం ముగిసేంత వరకు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతీ యువకులకు అలాగే రైతులకు సేవ చేయడమే నా ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ అభిప్రాయపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇటు భద్రాచలం నుంచి గోదావరి జలాలు కూడా వైరా రిజర్వాయర్కి తీసుకొచ్చి జూలై మొదటి వారంలోనే ఇక్కడ వరి నాట్లు వేసే దిశగా ముందు ముందుకు సాగుతున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా రేపు జరిగే జాబ్ మేళాలో వివిధ కంపెనీలు కూడా సింగరేణి సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో రేపు జాబ్ మేళా జరగబోతుంది. రేపు వివిధ కంపెనీలకు చెందిన కంపెనీలు కూడా ఇక్కడ హాజరవుతాయి. అనేక అనేక మంది నిరుద్యోగ యువతీ యువకులు కూడా రేపు ఉద్యోగ అవకాశాలు తీసుకునే ఉన్నాయి. రేపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ కాబోతున్నారు. వారి చేతుల మీదుగా రేపు ఉద్యోగాలు ఎన్నికైన అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పేసి రామదాస్ నాయక్ చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.